ఒక ఊళ్ళో బుల్లెమ్మ అనే పెద్దమ్మ ఉండేది. ఎవరికైనా ఏ కష్టం వచ్చినా హడావిడిగా తిరుపతికి వెళ్ళి మొక్కు చెల్లించాలి అనేది ఆవిడ సిద్ధాంతం. ఆవిడకి మనవడు, మనవరాలు, కోడలు, అల్లుడు అందరూ కలిసి పది మంది. అందరినీ తిరుపతికి తీసుకెళ్లాలని ఊరంతా డప్పు కొట్టి మరీ చెప్పింది. అందరూ బస్సు ఎక్కి టికెట్లు తీసుకుని హాయిగా తిరుపతి వెళ్తున్నారు. అంతలో బస్సు బ్రేక్‌డౌన్. ఏం చేయాలో తెలియక అందరూ మొహాలు చూసుకుంటున్నారు. అంతలో బుల్లెమ్మ, అయ్యో ఇదంతా వెంకన్నబాబు పరీక్ష, ఓపిక పట్టాలి అంటూ ఊరడించింది. డ్రైవర్ రిపేర్ చేసేలోపు బుల్లెమ్మ అందరినీ రోడ్డు పక్కనే గుడి కట్టించేసి పూజలు పునస్కారాలు అన్నీ మొదలుపెట్టేసింది. అంతలో వాన. అందరూ తడుస్తూ బుల్లెమ్మని తిట్టుకుంటున్నారు. బుల్లెమ్మ మాత్రం వెంకన్నబాబు దయ ఉంటే ఇంకేం భయం అంటూ ధైర్యం చెప్తుంది. అలా రెండు రోజుల తర్వాత బస్సు రిపేర్ అయింది. వెళ్ళేసరికి తిరుపతిలో రద్దీ తగ్గిపోయి గదులు ఖాళీగా దొరికాయి. అందరూ హాయిగా దర్శనం చేసుకుని వచ్చేశారు. ఊళ్ళో వాళ్ళందరికీ బుల్లెమ్మ ట్రిప్ గురించి చెప్పింది. అందరూ నోరెళ్లబెట్టి విన్నారు. ఇప్పటికీ ఆ ఊళ్ళో బుల్లెమ్మ అంటేనే అమ్మో ఆవిడ ట్రిప్ గురించి చెప్పకండి అని వణికిపోతారు. గమనిక, ఈ కథ కేవలం వినోదం కోసం మాత్రమే. ఎవరి మనోభావాలు దెబ్బతీసే ఉద్దేశం లేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.